హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో ఏంటంటే ఒకటే వీడియోలో ఐదు రకాల నాన్ వెజ్ వంటకాలు అనమాట. చాలా చాలా సింపుల్గా టేస్టీగా సూపర్గా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. చికెన్ అనమాట. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడిగి ఒక కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఒక spoon one and half spoon ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక తగినంత కారము ఒక స్పూను, తర్వాత ఒక పెద్ద స్పూను ఆయిల్, ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలైనా వేయచ్చు ఈ చికెన్ అయితే, టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉంటుంది. అవన్నీ వేసుకొని మంచిగా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక పొయ్యి మీద పెట్టుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. బాగా ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే అస్సలు వేయద్దు. నేనైతే అస్సలు ఏ ఎప్పుడు కూడా చికెన్లో అస్సలు వాటర్ వేయకుండా వండుతా. నేను ఎన్ని వీడియోలు చూపించిన కదా, ఒక్క దాంట్లో కూడా వాటర్ వేయను. అగో చూడండి, ఐదు రకాల వంటకాలు అన్నీ వరుసగా చూపిస్తాను మీకు. అక్కడిక్కడ చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతుందని లైన్గా చూపిస్తా చూడండి. చికెన్ ఇంకా పెరుగు వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇది చికెన్ అయితే ఉడికింది, చాలా బాగుంటుంది. ఇట్లా మనం అన్ని ఊకు వేయకుండా ఒకటేసారి. తర్వాత కాళ్ళ పా సూప్ అనమాట. కా మేక కాళ్ళు తీసుకొని మంచిగా కడిగి అందులో మిరియాల పొడి ఒక స్పూను, ఉప్పు, ఎండుమిర్చి ఒక స్పూను, ఆయిల్ వేసుకొని మసల పెట్టుకోవాలన్నమాట. ఒక చెం వన్ అండ్ హాఫ్ చెంబు వాటర్ పోసుకోవాలి. ఒక లీటర్న్నర వాటర్ పోసుకొని ఒక ముప్పావు లీటర్ అయ్యే వరకు మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకొని ఒక జల్లి గిన్నెలకి వేసుకొని వాటర్ అంతా కిందికి సూపు, మొక్కల నొప్పులు ఉన్న వాళ్ళకు, ఏమైనా దెబ్బలు తగిలిన వాళ్ళకైతే ఈజీగా మంచిగా నొప్పులు తక్కువ అవుతాయి అనమాట. తర్వాత మిరపకాయలు ఏరి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక కాళ్ళ సూపు పక్కకు పెట్టుకోవాలి. ఇగో ఇది ఈ సూప్ అనమాట కాళ్ళది. వేడి వేడి తాగితేనైతే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా తలకాయ కూర అనమాట. తలకాయ కూర మంచిగా కడిగి ఒక అది కుక్కర్లో తీసుకోవాలి. తీసుకొని పసుపు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఇంకా మళ్ళీ విజిల్ పెట్టుకొని అవసరం లేదు. ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, లేకపోతే మీడియం మూడైనా సరే ఉల్లిగడ్డ వేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై కావాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ మంచిగా కలుపుకొని కొంచెం ఇట్లా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అనమాట నాన్ వెజ్ కూరలలో దేంట్లోనైనా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయినాక మంచిగా ఎర్రగా వండిన టమాటాలు ఒక మూడు వేసుకోవాలి, పెద్దవి టమాటాలు వేసుకొని మంచిగా చిన్న మంట మీద మగ్గించుకోవాలన్నమాట.
మంచిగా ఇట్లా దగ్గరికి ఉడకాలి టమాటా కూడా. ఎర్ర పండ్లు కదా, మంచిగా పండినాయి కదా, మంచిగా తొందరగా ఉడుకుతుంది అనమాట. తర్వాత మనం తలకాయ కాళ్ళు ఉడికించు కాళ్ళు కూడా ఫస్ట్ ఉడికించుకున్నాం కదా, తలకాయ కూర కాళ్ళు అన్నీ ఒకటే దాంట్లో వండుకోవాలన్నమాట. ఇంకా అన్ని ఇంట్లోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా బాగా ఒక నిమిషం పాటు అట్లా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని ఇంకా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఉడికించుకోవాలి. బాగా అది ఒక ఐదారు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేసిన కారము. ఉప్పు వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. ఫస్ట్ కూడా కొంచెం ఉప్పు వేసినాం కదా మనము ఉడకబెట్టేటప్పుడు, అప్పుడు ఆ ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇంకా విజిల్ అవసరం లేదు. మంచిగా ఉడికిన తర్వాత ఒక చెంబు వాటర్ పోసుకోవాలి అంతే, ఎక్కువ పోయొద్దు, ఫస్టే ఉడికించినాం కాబట్టి. ఫస్ట్ మనం ఉడికించేటప్పుడు వాటర్ ఏమి వేసుకోవద్దు అనమాట. ఇక చూడండి మంచిగా ఉడికింది. ఏడెనిమిది విజిల్స్ అప్పుడు పెట్టినాం కదా, ఇప్పుడు ఇక విజిల్ పెట్టని అవసరం లేదు, మా తొందరగా ఉడికిపోతుంది అనమాట. చిన్న మంట మీదనే ఇక ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది కూర అనేది. ఉడికిన తర్వాత ఇంకా ధనియాల పొడి గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి గరం మసాలా వేసుకొని ఒకసారి కలపాలి. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ వాటర్ అనిపిస్తుంది కానీ దించిన తర్వాత మంచిగా చిక్కగా అవుతుంది అనమాట. తర్వాత బోటి బోటి కూడా మన ఒక రెండు కిలోలన్నర బోటి ఇది ఒక గిన్నెలు వేసుకొని వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇది వేసుకొని మంచిగా బాగా నీళ్ళు మసిలే వరకు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఇక మా అత్తమ్మ కడుగుతుంది, అగో కాలుతుంది అనమాట. క్లీన్ చేసి ఇది ఏం చూపించలేదు, ఇప్పటికీ చాలా వీడియోలలో చూపించిన నేను. మంచిగా కడిగిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఉల్లిగడ్డ వేసుకొని నూనె కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేసి అది కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఉల్లిగడ్డ బాగా మంచిగా మగ్గాలన్నమాట. తర్వాత బోటిలో కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై కావాలన్నమాట. తర్వాత దీంట్లో కూడా ఒక రెండు మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి. వేసుకొని టమాటా మంచిగా మగ్గాలన్నమాట. మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం ఇక మళ్ళీ మనం బోటి కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బోటి వేసుకోవాలి మొత్తం. బోటి మొత్తం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలన్నమాట ఉప్పు. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు కడాయి నిండా అయింది కదా, దీంట్లో ఉడుకుతుంది అనుకున్నా కానీ ఉడికింది ఇంట్లోనే, కానీ ఫస్ట్ అయితే కొంచెం నిండుగా అయిందనమాట. బాగా కలిపి ఉడికిన తర్వాత ఇట్లా వాటర్ పైకి వస్తున్నాయి కదా, మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
లాతదే అనమాట ఇది, తొందరనే ఉడుకుతుంది. తర్వాత ఇక కారం వేసుకోవాలి. ఒక రెండున్నర స్పూన్లు అట్లా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇది కారం ఎక్కువనే ఉంటుంది అనమాట, అందుకనే కొంచెం వేసిన అనమాట. మేము కొంచెం స్పైసీగానే తింటాం, నాన్ వెజ్లో స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. బాగా కలిపి మంచిగా చిన్న మంట మీద లేకపోతే మీడియం ఫ్లేమ్ అయినా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మంచిగా నూనె అనేది పైకి తేలే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా ఉడికింది కదా, ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసిన అంతే నేను. వాటర్ పోసుకొని మంచిగా కలిపి ఇప్పుడు హై ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి ఒక ఏడెనిమిది నిమిషాలు. ఇదైతే కుక్కర్లో ఏమి వేయలేదనమాట నేను, లాతది అనేసి వేయలేదు. మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఈ కూరలు అయితే సూపర్. నాకైతే ఏ కూరలైనా కొంచెం ఇంట్రెస్టే వండడం, నాన్ వెజ్ కూరలు అయితే ఇంట్రెస్ట్, వండడం ఇంట్రెస్టే, తినడం కూడా ఇంట్రెస్టే. ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేయాలి. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఒకసారి ఇట్లా మళ్ళీ మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి గరం మసాలా వేసినాక కూడా. ఉడికిన తర్వాత మళ్ళీ తీసి కొద్దిగా ఎసరంతా దగ్గరికి అయింది కదా, ఇక కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవాలి. ఇది కూడా దించి ఇంకా వేరే గిన్నెలకు ఒక దాంట్లో తీసుకొని ఇప్పుడు వచ్చేసి బ్రెయిన్ ఫ్రై అనమాట. ఇప్పటికీ ఎన్ని అయినాయి, నాలుగు అయినాయి కదా. ఇది బ్రెయిన్ ఫ్రై అనమాట. బ్రెయిన్ ఒక గిన్నెలోకి తీసుకొని ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక స్పూన్ అంతా నూనె వేసుకోవాలి. వేసి బాగా కలిపి ఉడికించుకోవాలి అంతే. దగ్గరికి ఉడికించుకుంటే ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఐదు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఓకే అండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.